ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నాలుగో కీర్తన ఒకటో వచనము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడై ఉంటున్నాడు. దావీదు దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే ప్రభు అని దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. మనము కూడా ఈ రీతిగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నన్ను కరుణించు ప్రభా, నా ప్రార్థన అంగీకరించు ప్రభా అని మనం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు ఇరుకుల విశాలతను కలగజేసే దేవుడు ఉంటుండే. ఇరుకైన మార్గం గుండా వెళ్ళినప్పుడు దేవుడు విశాల మార్గమును మనకు దయచేసే దేవుడు ఉంటున్నాడు. అందుకే మనము దేవుని సన్నిధిలో ప్రతిదినము మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆనుకునేవారిగా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనకు జవాబు అనుగ్రహిస్తాడు. మనం చేసే ప్రార్థనకు ప్రతిఫలము దయచేసే దేవుడే ఉంటున్నాడు. మనం ఏది అడిగినా కూడా మనకు దేవుడు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు దయచేస్తాడు. మనం దేవునికి ఇష్టలుగా ప్రియులుగా మనము జీవించేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా మనము ఉండాలి. విధేయత వినయం మనము కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు. ప్ర ఇరుకులో ప్రభా విశాలత కలుగజేసే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు. తాను దావీదు అంటున్నాడు ప్రభా, ఇరుకులో తను నేను మొరపెట్టినప్పుడు తండ్రి విశాలమైన మార్గం నాయన నాకు దయచేసావని తండ్రి దావీదు అంటున్నాడు ప్రభా నీకు స్తోత్రాలు. అవును దేవా, ఆ ఇరుకులో మేము మొరపెట్టినప్పుడు ప్రభా నాయన నువ్వు విశాలతను కలుగజేసే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా. తన దావీదు వలన ప్రభా అయ్యా తన ప్రార్థన జీవితం తెచ్చే ప్రతిదినం సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నిన్ను ఆశ్రయించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీ మీద ఆధారపడేవారిగా మేము ఉండాలి ప్రభా. నీ మీద ఆనుకునేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలయ్యా. మేము చేసే ప్రార్థనకు తనను ప్రతిఫలము దయచేసే దేవుడు నాయన, జవాబిచ్చే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా మా జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన, యేసయ్యా నీకు స్తోత్రాలు.
మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు నాయన. అయ్యా, ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా, అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా ఇరుకులో మనకు విశాలతను కలగజేస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.